ఫార్మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ అయితే 2nd లెవెల్ టాస్క్ అంటూ మరో టాస్క్ అయితే ఇచ్చేయడం జరిగింది. ఆ టాస్క్ పేరే జాగ్రత్తగా నడు లేకపోతే పడతావు అని ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో అయితే మణికంఠ అలానే యశ్విని కూడా ఇద్దరు కూడా పోటాపోటీగా పోటీ పడుతూ రెచ్చిపోతూ వచ్చారు. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఎవరు ఆడాలి ఈ గేమ్ అంటూ చాలాసేపు డిస్కషన్ చేసుకున్నారు. దాని తర్వాత మణికంఠ అలానే యశ్విని ఆడితే బాగుంటారు అంటూ వీరిద్దరిని పెట్టి ఈ గేమ్ని అయితే ఆడబెట్టారు. అలానే ఇప్పుడు యశ్విని మణికంఠ అయితే ఇద్దరు కూడా చాలా బాగా ఆడారని చెప్పుకోవాలి ఈ గేమ్. అయితే ఇద్దరు కూడా ఎవరికి ఎవరు కూడా తగ్గకుండా నువ్వా నేనా అంటూ రెచ్చిపోయారు. మణికంఠ మాత్రం ఏమాత్రం పక్కన కంటెస్టెంట్స్ని మాట్లాడకుండా ఆగండి నేను ఆడుతాను, మీరు కంగారు పడొద్దు అని అంటూ చెప్పుకొచ్చేస్తూ ఉన్నాడు. అయితే పక్కనున్న హౌస్ మేట్స్ మాత్రం చాలా కంగారు పడుతూ ఉన్నారు, వీరిద్దరిలో ఎవరు విజేతగా నిలుస్తారు అంటూ. అమ్మాయి ఒక అబ్బాయితో ఆడడమే గ్రేటు. అయితే అమ్మాయి విజేతగా నిలిస్తే మరింత మంచిది, లేకపోతే అబ్బాయితో పోటీ పడినా కూడా అమ్మాయి ఎప్పుడు విజేతగానే నిలుస్తూ ఉంటుంది.